పిల్లలతో కలిసి భార్యతో కలిసి ఒక యాత్రలకు బయలుదేరాడు. యాత్రలకు బయలుదేరితే మధ్యలో ఏమైందంటే ఆ బండి ఆ బండి స్టార్ట్ కావటం మానేసింది బస్సు. ఇక అది ఎడారి ప్రాంతం, తెచ్చుకున్నటువంటి వాటర్ అయిపోయినాయి, నీళ్ళు లేవు, అయిపోయినాయి, తిండి అయిపోయింది. ముగ్గురు పిల్లలు, భార్య భర్త, మిగతా వాళ్ళు ఏమైపోయారు, ఈ కుటుంబం మాత్రం కనిపిస్తుంది అతనికి. ఆ ఎడారి ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దప్పికి నానా దప్పికి నానా ఆకలి నానా అని పిల్లలు అంటుంటే తట్టుకోలేక నీళ్ళు ఎక్కడ ఒక చోట తేవాలి, ఎడారి ప్రాంతము ఎక్కడా కనిపించలేదు. ఈలోపు ఒక సాధువు కనిపించాడు. సాధువుని అడిగాడు, అయ్యా మా పిల్లలు దప్పికతో అల్లాడిపోతున్నారు, కొంచెం మంచినీళ్ళు కావాలి, మీరేమైనా చెప్పగలరా పిల్లలకు, మరి కనీసం తిండి లేకపోయినా నీళ్ళన్నా తాపుతామని అంటే ఆ సాధువు అంటాడు, ఇక్కడి నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు మీరు వెళ్తే కానీ వచ్చిన దారిని వెనక్కి వెళ్ళాలి, ముందుకు కాదు. ఒక కోనేరు ఉంటుంది, అక్కడ నీళ్ళు దొరుకుతాయంటే ఆ కోనేరు దాకా రెండు మూడు కిలోమీటర్లు భార్యను పిల్లలను నడిపించలేక, నడిచే స్థితిలో లేక ఆ సాధువు దగ్గరే పిల్లలను భార్యను వదిలిపెట్టి ఈ తండ్రి తెచ్చుకున్నటువంటి ఆ వాటర్ బాటిల్ ఎన్ని తీసుకొని ఆ నదికి వెళ్ళాడు. రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళి ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొని బా భార్య పిల్లలు తాపుదాము, అయ్యో ఎండకు అల్లాడిపోతున్నారని పరుగు పరుగున వస్తూ ఉంటే ఈలోపు ఒక ఇద్దరు ముగ్గురు అడ్డుపడిపోయారు దప్పికతో. మనోడు దాన ధర్మం చేయటంలో బాగున్నాడేమో, తెచ్చుకున్న నీళ్ళన్నీ వాళ్ళకి ఇచ్చేసాడు. మరలా ఎంత దూరం వెళ్ళాలి? రెండు మూడు కిలోమీటర్లు. తీరా దాపులేకి భార్య పిల్లల దగ్గరికి వచ్చేలోపు వీళ్ళు అడ్డపడ్డారు. దానం చేయాలి, ధర్మం చేయాలి, పుణ్యం వస్తుందని చేశాడు, వెళ్ళిపోయాడు. మరలా తీసుకొని వస్తా ఉంటే ఈసారి నలుగురు ఐదుగురు వచ్చారు. అదే దారిలో ఎదురు, అయ్యా దప్పికి దప్పికని ముసలోళ్ళు కదా, పాపంలే పుణ్యంలే అని చెప్పి వాళ్ళకి ఇచ్చేశాడు. మూడోసారి వాటర్కి వెళ్ళి ఆ నీళ్లు తీసుకొని వచ్చేవరకు ఇక్కడ ఉన్న పిల్లలు భార్య మొత్తం కూడా శ్వాసతో పడిపోయారు, స్పృహ లేకుండా పడిపోయారు. ఏం చేయాలో అర్థం కాలేదు. తెచ్చిన నీళ్లు ముఖం మీద చల్లి పిల్లలు లేపుతుంటే స్పృహ లేరు. ఎందుకంటే ఉదయం పది గంటలు మొదలుకొని సాయంకాలం ఐదు గంటల వరకు ఎండ వేడికి తట్టుకోలేక పిల్లలు భార్య స్పృహ లేకుండా పడిపోయారు. సావు బ్రతుకుల మధ్య ఉన్నారు. సాధువు కాళ్ళ దగ్గర పడి, అయ్యా ఏం చేయాలి నేను, నా పిల్లలు ఇలా పరిస్థితి అయింది, ఏం చేయాలి నేను, ఇలా ఎందుకు జరిగింది? సాధువు అంటాడు, నీ వల్లే జరిగింది. ఎవరి వల్ల? నీ వల్లే నీ భార్య పిల్లలు సావు బ్రతుకుల్లో ఉన్నారు. అదేంటి సార్, నాకు ఎదురు పడ్డారు, వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా, పుణ్యం కోసం నేను దాహం ఇచ్చానంటే పుణ్యం కోసం దాహం ఇచ్చావు. నా దగ్గరకు వచ్చినప్పుడు నా దగ్గర కూడా ఒక బాటిల్ నిండా వాటర్ ఉన్నాయి తెలుసా నీకు? నా దగ్గరకు వచ్చి అయ్యా మంచినీళ్ళు కావాలి, నా పిల్లలు చచ్చిపోతున్నారంటే నేను నీకేం చెప్పానో, ఏం చెప్పావు? పలాన్ దిక్కు కోనేరుంది, అక్కడికి వెళ్తే నీళ్ళు దొరుకుతాయని చెప్పాను. నా దగ్గర ఉన్న వాటర్ బాటిల్లో మీ నలుగురికి చాలవని తెలుసు.
నువ్వు చేయవలసిందేమిటి? నీకు ఎదురు పడిన వాళ్ళకి చెప్పాల్సింది ఏమని? ఏమని? అయ్యా కొంచెం దూరం వెళ్తే మీకు నీళ్లు దొరుకుతాయి, చాలా దగ్గరలోకి వచ్చారు మీరు, వెళ్ళొచ్చు మీరు అని చెప్తే సరిపోయేది. ఈ రోజున నీ భార్య పిల్లలు బతికేవాళ్ళు. అనవసరంగా నీ వల్ల నీ భార్య పిల్లలను పోగొట్టుకున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు చెప్పడానికి కారణం ఏంటో చెప్పమంటారా? మీరు దానాలు ధర్మాలు డబ్బును ఇవన్నీ ఇవ్వద్దు ఎవరికి. మన స్తోమత ఎంతో, మన సామర్థ్యం ఎంతో దాన్ని బట్టే ధర్మం చేయాలి. అంతేగాని సామర్థ్యానికి మించి ఇంట్లో భార్య పిల్లలను పస్తులు పెట్టి చేయమని దేవుడు చెప్పలేదు. ఏం చేయాలి మరి? నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, ఇదిగో పలాని మార్గాన్ని అనుసరించు, పలాని దేవుణ్ణి నమ్ముకోండి, మీరు బాగుపడతారు. యేసు ప్రభు దగ్గరికి వస్తే డబ్బులు ఇస్తాము, బాప్తిసం తీసుకుంటే యాభై రూపాయలు ఇస్తాము. ఆ రోజుల్లో కొంతమంది చేసిన పని, దుప్పట్లు ఇస్తా, బియ్యం ఇస్తా, వాళ్ళకేం తెలుసండి వాటి విలువ? అది కాదు. యేసుక్రీస్తు నమ్ముకోండి, రక్షణ వస్తుంది. మన కుటుంబానికి మనం బోధించాము, మన పిల్లలను మనం మార్చుకున్నాము, అనేక మందికి మార్గాన్ని చూపిద్దాం. సాత్వికమైన మనసు కలిగిన వాళ్ళైతే చేయగలిగేది ఇదే. ఏం చేస్తారు? అనేక మందికి ఆదర్శంగా నిలబడతారు.